Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో TGTET JUNE 2025కు సంబంధించిన రిజల్ట్ ఇచ్చారు. మొత్తం ఇందులో ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒకసారి గమనిస్తే 1,37,429 మంది ఎగ్జామ్ రాశారు. ఇందులో పేపర్ 1 చూస్తే 47,224 మంది రాశారు. పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ చూస్తే 48,998 మంది రాశారు. పేపర్ 2 సోషల్కి సంబంధించి రాసిన వాళ్ళు 41,207 మంది. మొత్తానికి 1,37,429 మంది ఎగ్జామ్ రాశారు. మనకు నోటిఫికేషన్ ఇచ్చినాడే టైం షెడ్యూల్లోనే మనకి ఇచ్చారు. 22/7/2025 రోజు రిజల్ట్ డిక్లేర్ చేస్తామని. అదేవిధంగా మనకు సంబంధించిన రిజల్ట్ అయితే ఇచ్చారు. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకు జనరల్ నెంబర్ లేకపోతే హాల్ టికెట్ నెంబరు, అట్లనే పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేస్తే మనకు సంబంధించిన రిజల్ట్ వస్తుంది. చూద్దాం అది ఏ విధంగా ఉందనేది సైట్లో నేను చూపిస్తానండి. ఇక్కడ చూడండి, మనకు TGTET JUNE 2025 result అని ఈ లింక్ ఓపెన్ అయింది. దీనిపై ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ లేకపోతే జనరల్ నెంబర్ ఏదో ఒక నెంబర్ కొట్టాలి. ఇక్కడ పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ కొట్టి ప్రొసీడ్ అని నొక్కితే మనకు కావాల్సిన రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరన్నా మొబైల్లో చెక్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంది, ఎక్కడైనా చెక్ చేసుకోవడానికి ఇబ్బంది ఉంది అన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ general number, date of birth లేకపోతే మాకు కావాలి అని మెసేజ్ పెట్టండి. వాళ్ళకు నా పర్సనల్ నెంబర్ ఇస్తా. వాళ్ళు నాకు hall ticket number, date of birth, A paper apply చేసారో పెడితే నేను మీకు సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్లో పంపిస్తాను. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.